తిరుపతి అర్బన్ మండలంలోని శెట్టిపల్లి భూ సమస్యను పరిష్కరించడంలో తెలుగుదేశం కూటమి ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. 10 సంవత్సరాల పైగా ఆఫీసుల చుట్టూ, అధికారుల చుట్టూ తిరుగుతున్నప్పటికీ ఇదిగో అదిగో అంటున్నారు తప్ప తమ జీవాల మార్పు కోసం, తమ అవసరాల కోసం, తమ కాసుల కోసం కక్కుర్తిపడి ఈరోజు నిరుపేదలైన 3000 మంది పైగా పేదల్ని తీవ్రమైన అవస్థలు పెడుతున్నారు. వాళ్ళు కొన్నారు, రిజిస్ట్రేషన్ చేసుకున్నారు, ప్రభుత్వానికి ఆ రకంగా కోట్లాది రూపాయలు అప్పచెప్పారు. అయినప్పటికీ వారి సమస్యని ల్యాండ్ పూలింగ్ ప్రారంభించిన తెలుగుదేశం దాన్ని ఫుల్ స్టాప్ పెట్టకుండా ఈ రోజుకి కొనసాగించడం, ఆ మంత్రివర్గంలో ఈ మంత్రివర్గంలో కాలయాపన చేయడం, జిల్లా కలెక్టర్ గారు పదే పదే ప్రయత్నం చేస్తున్నప్పటికీ సహకరించకపోవడం చూస్తుంటే వీళ్ళ ప్రజల క్షేమం కన్నా వీళ్ళ కాసుల క్షేమమే వీళ్ళకి ముందుగా కనిపిస్తాం. ఈరోజు అమరావతిలో ఒక న్యాయము, ఇక్కడ ఒక న్యాయము. ఇక్కడ భూములు మీరు ల్యాండ్ పూలింగ్ చేసిన తర్వాత ఈ లబ్ధిదారులు అనేక మంది మరణాలు చెందారు, అనేక మంది ఇబ్బంది పడ్డారు. అయినా దీన్ని పరిష్కరించడంలో పూర్తిగా వైఫల్యం చెందారు. వాళ్ళ భూమి వాళ్ళకన్నా ఇచ్చేయండి, పైడిపల్లిలాగా ఒక జీవో ఇచ్చి వాళ్ళ భూములు మీరు మీ భూములు మీరు అనుభవించుకోండి అంటే వాళ్ళు శుభ్రంగా దాన్ని సదును చేసుకుని వాళ్ళు వాళ్ళ ఇష్టం వచ్చినట్టు వాళ్ళు వాడుకుంటారు. కానీ అలా కాకుండా మేము ల్యాండ్ పూలింగ్ చేసి మాకు 200 ఎకరాలు వస్తుంది, దాన్ని అమ్ముకుంటాం, దాన్ని సొమ్ము చేసుకుంటాం అని చెప్పిన పెద్దలు ఈరోజు ఈ యొక్క ఇటు చిన్న మధ్యతరగతి ప్రజల్ని వేధించడం సరైనది కాదు. వెంటనే ఈ సమస్యను పరిష్కరించాలి. లేకపోతే సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో దశలవారీ పోరాటం చేయాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. దీన్ని అన్ని రాజకీయ పార్టీలు కూడా కలిసి రావాలని చెప్పేసి ఈరోజు కరపత్రం రిలీజ్ చేశాము. ఇంక దశల వారీగా అన్ని రాజకీయ పార్టీలు కలుపుకొని ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని చెప్పి హెచ్చరిక చేస్తాము.